Hi guys, welcome back to our channel Mamma and Pappas World. Leo the third birthday అయితే వచ్చేసింది. సో గ్రాండ్ సెలబ్రేషన్స్ అయితే ఏం లేవు, కానీ జస్ట్ ఇంటి దగ్గర చిన్న చిన్న పిల్లలందరినీ పిలిచి సెలబ్రేట్ చేసుకోవాలి అనేసి, అలాగే అనాథాశ్రమం, పెద్దవాళ్ళది అనాథాశ్రమం ఉండింది, వాళ్ళకి ఏమన్నా ఇవ్వాలి అనేసి మేము అనుకున్నాము ఇయర్. సో దానికి అయినట్లుగానే మేము చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో లియో వాళ్ళ పెద్దమ్మ, లియో వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ పిల్లలు ఇద్దరు, ఇంటి దగ్గర పిల్లలు కూడా వచ్చారు, ఒక నలుగురు ఐదుగురు దాకా. సో అంతే సెలబ్రేట్ చేసుకున్న, అంతమంది ఇంకెక్కువ మంది ఎవరు రాలేదు. సో లియో అయితే కేక్ కట్ చేయడానికి తెలుసు కదా మీకు, అసలు ఇంట్రెస్ట్ చూపించలేదు. యాక్చువల్గా లియోకి ఫీవర్, హెవీ కోల్డ్, కాఫ్ ఉండింది. అసలు birthday మార్నింగే వాడికి ఫీవర్ అనేది స్టార్ట్ అయ్యింది. అసలు ఏమైందో తెలీదు, చాలా అన్ఈజీగా ఉన్నాడు. బట్ యాక్చువల్గా సెలబ్రేట్ చేసే మూడ్ అయితే మాకు లేదు. బట్ ఆల్రెడీ కేక్ అన్ని ఆర్డర్ ఇచ్చేసాము అనేసి ఇంకా అలా ఊరికే జస్ట్ వాడిని కూర్చోపెట్టాము అంతే. తర్వాత అంత ఇదిగా ఏమి వాడిని ఏం బలవంతం చేయలేదు, జస్ట్ కేక్ కట్ చేయించి వాడిని పంపించి వాడు వెళ్ళిపోయాడు. ఇంక మళ్ళీ మేము వాళ్ళని పిలవలేదు. సో వీళ్ళు లియో వాళ్ళ పెద్దనాన్న పిల్లలు అంతే, ఇంకెవరు ఎక్కువ రాలేదు, మేము ఎవరిని పిలవలేదు. సో లియోకి బాగోకపోయేసరికి ఇంకా అంత ఇంట్రెస్ట్ కూడా మేము చూపించలేదు. బట్ మేము యాక్చువల్గా వాళ్ళకి ఇంటి దగ్గర ఒక పెద్దవాళ్ళది అనాథాశ్రమం ఉండింది, వాళ్ళకి food distribute చేద్దాం అనుకున్నాము. బట్ లియోకి బాగోపోయేసరికి ఇంకా దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాము. బట్ అనుకున్నాం కదా అని చెప్పి ఫ్రూట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసాము. సో అంత ఎక్కువ మంది ఏం లేరు, ఒక 60 to 70 members ఏమో ఉన్నారని చెప్పారు. సో వాళ్ళకి ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేసాము. బట్ అక్కడికి వెళ్ళి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నాకైతే పెద్ద వీడియోస్ ఏం తీయలేదు, మేమైతే అసలు ఫోటో కూడా తీయలేదు. అక్కడ వాళ్ళ పెద్ద అతను ఒక ఆయన ఒక ఫోటో ఒక వీడియో అన్న మీ మెమరబుల్ మూమెంట్స్ కోసం ఉండాలి, మీ మెమరీ కోసం ఉండాలి అన్నట్లుగా ఆయన తీశారు. సో అవి మాత్రమే నేను వీడియో షేర్ చేయబోతున్నాను మీతో. సో అక్కడైతే మేము చాలా ఎంజాయ్ చేసాము. సో ఇక్కడ అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ పెద్దనాన్న వాళ్ళు వీటి చేత కేక్ కట్ చేయించారు.
మరి ఈ పూట మనకి మీకు ఫ్రూట్స్ ఏర్పాటు చేశారు. స్లియో పేరు మీద పుట్టినరోజు సందర్భంగా దేవుడు చల్లగా చూడాలని ఒకసారి గట్టిగా సుఖీ బావ చెప్పండి. పళ్ళిచ్చిన దాతలకి, పళ్ళిచ్చిన దాతలకి, పళ్ళిచ్చిన దాతలకి.
ఇంతే గాయస్, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching guys.